చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. వెయ్యేండ్ల పాలన లేదని వీరు వాదిస్తారు. క్రీస్తు రాకడ అనంతరం వెయ్యేండ్ల పాలన అనేది ఉండదని వీరు బోధిస్తూ అందుకు వీరు ఈ కారణాలు చూపుతారు. మొదటగా 1000 అనేది ఒక అలంకార ప్రాయము. ఉదాహరణ, 1000 తరాలు దీవిస్తాను, నీ దృష్టికి 1000 సంవత్సరాలు నిన్నటి వలె ఒక జాము వలె ఉంటాయని వీరంటారు. అలా అయితే 150 చేపలు, 12 సంవత్సరాలు, 969 సంవత్సరాలు, 120 సంవత్సరాలు, 40 దినాలు ఇవి కూడా ఉపమానాలేనా? సంఖ్యలన్నీ ఉపమానాలు కాదు. ఉపమానంగా వాడింది ఏంటి, అక్షరార్థంగా చెప్పిందేంటి అనే వివేచన లేనివారే ఈ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వారు. ప్రకటన గ్రంథంలో కాలానికి సంబంధించి చెప్పబడిన ఏ సంఖ్య కూడా ఉపమానం కాదు. ఉదాహరణ, 42 నెలలు, 1260 రోజులు ఇలాంటివి. వెయ్యేండ్ల పాలన కోసం చెప్పబడింది కూడా ఉపమానం కాదు. ఎందుకంటే సాతాను 1000 సంవత్సరాలు బంధించబడునని ఆగలేదు. ఇంకా 1000 సంవత్సరాలు గడిచే వరకు, 1000 సంవత్సరాలు గడిచిన తరువాత 1000 సంవత్సరాలు పాలిస్తాడు అని ఎంతో వివరంగా రాయబడింది. 100% ఇవి నిర్ణీత సమయాన్ని సూచిస్తాయి. ఆమెన్. క్రీస్తు పాలన చేస్తాడని రెండవదిగా వీళ్ళు లేదు అని మాట్లాడతారు. క్రీస్తుతో కూడా రాజ్యం చేస్తారు కాబట్టి క్రీస్తు పాలించడు అని వీరంటారు. క్రీస్తుతో కూడా రాజ్యం అనగా రూల్ విత్ క్రైస్త్ అనగా ఆయన పాలిస్తుంటే ఆయన భక్తులు ఆయనతో పాటు పాలిస్తారు అని అర్థం. అపవాది వాడి అనుచరులు కలిసి యెరూషలేమును ముట్టడి వేస్తారు అని రాయబడింది. అంటే అక్కడి నుండే యేసుక్రీస్తు పాలన జరుగుతుంది. వీరి సమస్య ఏంటంటే యేసుక్రీస్తు రాజుగా ఉండి పాలన చేస్తాడు అనేది ఒప్పుకోరు. యేసుక్రీస్తు హెచ్చింపబడడాన్ని వీరు సహించలేరు. కానీ యెషయా గ్రంథం 2వ అధ్యాయం 2 నుంచి 4 వచనాలు, 42వ అధ్యాయం 4వ వచనంలో క్రీస్తు పాలన గురించి ప్రవచించబడింది. కానీ వీరు దుర్బోధ చేస్తూ ఉంటారు. సంగమా జాగ్రత్త, వీరు దుర్బోధలో పడి నువ్వు మోసపోకు. వెయ్యేండ్ల పాలన లేదని వీరు చెప్పిన మరిన్ని సంగతుల గురించి తర్వాత వీడియోలో చూద్దాం.